సొదొమ పట్టణాల మీద అగ్ని గంధకాలు కురుస్తున్నటువంటి ఆ టైంలో దేవదూతలు చెప్పారు లోతుకు, లోతు నీవు నీకు కలిగినటువంటి వారిని తీసుకొని వెనుదిరిగి చూడక మీరు వెళ్ళండి ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి, ఎందుకంటే అగ్ని గంధకాలు ఈ పట్టణం మీద కురియబోతున్నాయి అని వారు చెప్పారు. చెప్పినప్పుడు లోతు దేవదూతల మాటలు విని తమ బిడ్డలను తీసుకొని తన భార్యను తీసుకొని పరుగెత్తుకుంటూ వెళుతూ ఉన్నాడండి. వెళుతూ ఉన్నటువంటి ఆ సమయంలో వెనుదిరిగి చూడొద్దని దేవదూతలు చెప్పారు కదా, లోతు భార్య మాత్రం వెనుదిరిగి చూస్తాం వెనుదిరిగి చూడడం మనం చూస్తాం. ఎందుకు ఆమె వెనుదిరిగి చూసిందంటే సొదొమ వ్యామోహం ఆమెకు పోలేదండి. సొదొమలో ఉన్నటువంటి ఆ యొక్క ఆశ, సొదొమ ఆశ, లోక ఆశ ఆమెను వెనక్కి లాగింది.